మలయాళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తున్న mohan lal అందరికీ సుపరిచితమే. ఆయన ఇండియన్ ఫిలం ఇండస్ట్రీలో వైవిధ్యపరమైన పాత్రలను పోషిస్తూ లెజెండ్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన కేవలం మలయాళంలోనే కాకుండా తెలుగు, తమిళ వంటి చిత్రాలలో నటించి ప్రేక్షకుల్లో మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. దాదాపు 3 శతాబ్దాల ఇండస్ట్రీలో కొనసాగుతూ నటుడుగా ఎన్నో జాతీయ అవార్డులను అందుకున్నాడు. ఇంతటి పాపులారిటీ సంపాదించుకున్న mohan lal సినిమాల గురించి ఆయన సతీమణి suchitra రీసెంట్ గా చేసిన కామెంట్స్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఆమె మాట్లాడుతూ, నా భర్త చేసే సినిమాలలో నాకు నచ్చనివి కూడా ఉన్నాయి. కొన్ని మూవీలలో నా భర్తని చూసి అలాంటి చెత్త పాత్రలు చూడలేకపోయాను. నాకు నచ్చకపోతే డైరెక్ట్ గా అతనికే చెప్పేదాన్ని. mohan lal కూడా నా రివ్యూకి చాలా విలువ ఇచ్చేవాడు. నా నుండి ఆయన సినిమాకి పాజిటివ్ రివ్యూ వచ్చిందంటే ఆ సినిమా హిట్ అని ఆయన బలంగా నమ్ముతాడు. అలా సూపర్ హిట్ అయిన చిత్రాలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఒక సినిమా హిట్ అవ్వడం, ఫ్లాప్ అవ్వడం అనేది కేవలం ఒకరి మీద ఆధారపడి ఉండదు. ఎందుకంటే ఎవరైనా మంచి సినిమా చేయడానికి ఇష్టపడతారు. పని కట్టుకొని ఫ్లాప్ సినిమా చేయడానికి ఎవరు ఇష్టపడరు అంటూ ఆమె మాట్లాడిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.